ఈ ఆరాధన క్రమంలో కూడి ఉన్న మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. చూడొచ్చు. చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము. అంటే అపోస్తులు చేతులుంచుట ద్వారాగా పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీద దిగి చేసే కార్యాలు ఏంటంటే ఒక 9 కృపావరాలు తన చిత్తము చొప్పున తన ఇష్టము చొప్పున వారికి అనుగ్రహిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. చూద్దాం 12వ అధ్యాయము 4వ వచనము. కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధముగా ఉన్నవి గాని ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిట్లోనూ జరిగించు దేవుడు ఒక్కడే. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఆత్మ యొక్క ప్రత్యక్షత అంటే ఏంటంటే కృపావరాలు, గ్రేస్ వరాలు. అంటే ఆ కృపావరాలు ఏమవుతుందంటే వాళ్ళకి అనుగ్రహించబడుతుంది. వాళ్ళకి అనుగ్రహించబడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే చూద్దాము. ఏలయనగా ఒకనికి ఆత్మ మూలంగా ఒకటి బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆత్మను అనుసరించి 2 జ్ఞానవాక్యము, మరి ఒకని ఆత్మ వల్లనే విశ్వాసమును, మరి ఒకని ఆ ఒక్క ఆత్మ వల్లనే స్వస్థపరచు వరమును, మరి ఒకనికి అద్భుతములు చేయు శక్తియు, మరి ఒకనికి ఇదిగో ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానా భాషలు మాట్లాడుటము, మరి ఒకనికి భాషలకు అర్థం చెప్పు శక్తియు అనుగ్రహింపబడింది. 9 వరాలు అన్నమాట. ఈ 9 వరాలతో ఏం చేస్తున్నాడంటే అక్కడ ప్రత్యేకంగా పంచి ఇచ్చి కార్యాన్ని వీళ్ళు చేసే పనిని సిద్ధి కలగజేస్తున్నాడు, కార్యసిద్ధి కలగజేస్తున్నాడు. స్థానిక సంఘాలు అంటే సంఘం విస్తరించడం కానివ్వండి, అలాగే ఈ కృపవరాల ద్వారా ఏమవుతుందంటే అద్భుతాలు సూచక్రియలు జరుగుతూ ఉంటే వాక్యము స్థిరపరచబడతా ఉంది. మార్కు సువార్తలోని చెప్తాడు కదా, వెనువెంటు జరుగుతూ వచ్చిన సూచక్రియల వలన ఏం జరుగుతుందంటే గ్రంథము వ్రాయబడతా ఉంది. ఈ గ్రంథం వ్రాయబడేంత వరకు పాములు వచ్చి కరిచిన అపోస్తులు చావరు, మరణకరమైన ఏది తాగినను అపోస్తులు చావరు. గ్రంథం పూర్తి అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అందరూ హతసాక్షులు అయిపోయారు, అందరూ హతసాక్షులు అయిపోయారు. ఈనాడు అవి మనకేమైనా వర్తింపజేస్తాయా అంటే అది అర్థం కాక గుంటూరులో ఒక పాస్టర్ ఇలాగే చేస్తే పాపం వెళ్ళి ఇదిగో విషయము వెళ్ళి తాగు, నువ్వు చావకూడదని చెప్పేసి ఆయన్ని భయపెట్టేశారు. ఆయనకైతే వాక్యం తెలియదు సరిగ్గా. నిజంగా వాక్యాన్ని ఎరిగితే ఇది ఆనాడు గ్రంథము రాసేంత వరకే మనకి అనుగ్రహించబడింది. ఆ తర్వాత అయితే అవి కొట్టివేయబడినట్టుగా మనము చూస్తాము. ఒకసారి చూద్దాం మళ్ళా అపోస్తుల కార్యగ్రంథంలో 8వ అధ్యాయము. పరిశుద్ధాత్ముడు ఎలాగా వారికి వాళ్ళ మీద ఎలా అనుగ్రహించబడుతున్నాడో చూడండి. సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిన యెరూషలేములోని అపోస్తులు విని పేతురుని యోహాను వారి యొద్దకు పంపిరి. 14, 15వ వచనం. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలన వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకు ముందు వారిలో ఎవని మీదను ఆయన దిగి ఉండలేదు. ఎందుకు దిగి ఉండలా? అపోస్తులు వచ్చి చేతులు ఉంచితేనే దిగుతాడు ఆయన. ఫిలిప్పు చేతులు ఉంచితే దిగరు, స్తెఫను చేతులు ఉంచితే దిగరు, నికోలాసు చేతులు ఉంచితే దిగరు, పర్మనాథ్ చేతులు ఉంచితే దిగడు. ఆ ఏడుగురులో ఎవరి చేతులు ఉంచినా కూడా దిగరు. ఆ 12 మంది చేతులు ఉంచితేనే దిగుతాడు. ఎందుకంటే వాళ్ళు పరిశుద్ధాత్మలో ముంచబడ్డారు, పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందారు. ఒకరి నుండి ప్రతి జాతి మనిషిని సృష్టించి అన్నట్టుగా వారి నుంచి అలా వెళ్తుందన్నమాట. చూద్దాం, ఎవరి మీద దిగలేదు, వారు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం మాత్రమే పొందిండి. కొర్నేలి ఇంటి దగ్గర వాళ్ళు వాక్యం వింటారు, ఇంకా బాప్తిసం పొందల, అప్పటికి వాళ్ళ మీద దిగిపోయాడు. కానీ ఇక్కడ వాళ్ళు బాప్తిసం పొందారు, వాక్యం విన్నారు, బాప్తిసం పొందారు, ఇంకా పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీద దిగలేదు. వాళ్ళ అపోస్తుల్ని పిలిచినప్పుడు వాళ్ళు వచ్చి పేతురు యోహానులు వచ్చేసి చక్కగా వారి మీద చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్ముడు వారి మీద దిగడం అనేది చూస్తాము. తర్వాత అక్కడ ఏం జరిగిందంటే 17వ వచనము, అప్పుడు పేతురు యోహానులు వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. 18వ వచనము చాలా ఇంపార్టెంట్. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి. ఇది అపోస్తులు చేతులుంచుట ద్వారా పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందిన అపోస్తులు, వాగ్దానం చేయబడిన ఆత్మచేత బాప్తిసం పొందిన అపోస్తులు చేతులుంచుట ద్వారా పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి, ఇంత డబ్బు తీసుకొచ్చి వాళ్ళు ఎదురు పెట్టి, అయ్యా ఈ డబ్బంతా మీరు తీసుకోండి, నేను కూడా ఎవరి మీద చేతి పెడతానో వాళ్ళ మీద కూడా దిగినట్టు ఆ పవర్స్ నాకు ఇవ్వండి, మొత్తాన్ని దోచేసుకుంటాను. నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు సీమోను? నీకు అర్థం కావట్లా, అందుకే మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి తర్వాత వేరే కార్యక్రమాలు మనకైతే అది సందర్భం కాదు కదా. మళ్ళీ ఇంకొకసారి చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మను పొందడము, భాషలు మాట్లాడడం అనేది చూస్తాము. అదే అపోస్తుల కార్యగ్రంథము 19వ అధ్యాయం. ఇక్కడ వాళ్ళు యోహాను బాప్తిసం మాత్రమే పొందారు. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందలేదు. అంటే అది ఆ కాలం అయిపోయింది. యోహాను కాలంలో ఏంటంటే యూదులు మారు మనసు విషయమైన బాప్తిసం పొందారు. అప్పటికి వాళ్ళకి పరిశుద్ధాత్ముడు, క్రొత్త నిబంధన పరిశుద్ధాత్ముడు ఇంకా అనుగ్రహింపబడలా. ఇప్పుడు సిస్టమేటిక్ మారిపోయింది. ఇప్పుడు ఎవరైనా నమ్మి, వాళ్ళు యోహాను శిష్యులైనా కానివ్వండి, యూదులైనా కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొంది రాజ్యంలో ప్రవేశిస్తేనే రక్షింపబడినట్లు, లేకపోతే వాళ్ళకి శిక్ష ఉంటుంది.
అంటే కాలం మారిపోయింది, చట్టం మారిపోయింది, సిస్టమేటిక్ మారిపోయింది. మారినప్పుడు దానికి తగినట్టుగా వీళ్ళు మారాలి. పౌలు గారు పై ప్రదేశంలో సంచరించుచు ఎఫెసునకు వచ్చినప్పుడు కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా, వారు అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదు అన్నారు. పరిశుద్ధాత్ముడా మాకేం తెలియదండి అదే. మరి అయితే దేన్ని బట్టి మీరు బాప్తిసం పొందారంటే యోహాను గారు ఇచ్చారు తీసుకున్నాం అంతే అన్నారు. మారు మనసు విషయమే బాప్తిసం పొందానన్నారు. అయితే మీరు మరలా బాప్తిసం పొందాలి. మీరు ఎవరైనా జాగ్రత్తగా గమనించండి, క్రొత్త నిబంధన అపోస్తుల బోధ ప్రకారం బాప్తిసం పొందకుండా ఏదో మా అయ్యగారు చెప్పారు, మా పాస్టర్ గారు చెప్పారని బాప్తిసం పొందితే అపోస్తుల బోధ ప్రకారం బాప్తిసం కాకుండా మీరు పొందే బాప్తిసం చెల్లుబాటు కాదు. మీరేం చేయాలంటే మరలా బాప్తిసం పొందాలి, మరలా బాప్తిసం పొందాలి. యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొని బాప్తిసం పొందాలా. ఆయన్ని దేవుడు మృతులో నుంచి లేపాడని నమ్మి బాప్తిసం పొందాలా. ఆ బాప్తిసాలు కాకుండా యేసుక్రీస్తు ఆ నిజమైన దేవుడని, లేకపోతే ఇక ఆయనే గొప్ప ఇదని చెప్పేసి వేరే వేరే బోధలు చేస్తున్నారు. ఆ బోధలు విని పరిశుద్ధాత్ముని పొందుతున్నామనే ఆలోచన ఉండాలా. దేవుని రాజ్యం వచ్చింది, నేను అందులో ప్రవేశిస్తున్నాననే ఆలోచన ఉండాలా. పాత నిబంధన కొట్టివేయబడింది, ఇప్పుడు నేను కొత్త నిబంధనలో ప్రవేశిస్తున్నానని ఒక ఆలోచన ఉండాలా. ఈ ఆలోచనలన్నీ ఉండాలా. నేను బాప్తిసం పొందగానే పరిశుద్ధాత్మ నా హృదయంలో వచ్చి నివాసం చేస్తాడు, సంచకరువు ఆత్మలాగా ఆయన నాకు అనుగ్రహించినాడు అనే ఒక అవగాహన ఉండాలా. ఇవేమి లేకుండా ఏదో అయ్యగారు వెళ్ళి తీసుకెళ్లారు, నీళ్ళలో ముంచేశారు, కుదిరే పని కాదు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మాకు తెలియదంటే మీరు మరలా రండి బాప్తిసం పొందండి అన్నారు ఇక్కడ. అందుకు పౌలు యోహాను తనకు వెనక వచ్చు అని అనగా యేసునందు విశ్వాసం ఉంచాలని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమే బాప్తిసం ఇచ్చినన్నారు. వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరలా ఏం చేశారంటే రెండో బాప్తిసం పొందారు. మొదటి బాప్తిసము లేఖనానుసారంగా లేనప్పుడు, నీకు సత్యం అర్థమైనప్పుడు రెండో బాప్తిసం మరలా కంపల్సరీ పొందాల్సిందే, లేకపోతే రక్షణ లేదు. తర్వాత ఏం జరిగిందో చూడండి, 6వ వచనము. పౌలు వారి మీద చేతులుంచగా ఏం జరిగింది? పౌలు వారి మీద చేతులుంచగా మళ్ళా పరిశుద్ధాత్మ వారి మీద దిగాడు. దిగిన తర్వాత వెంటనే ఏం జరిగిందంటే అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలు పెట్టారు. మాట్లాడట ప్రవచించుట మొదలు పెట్టారు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయి వేరే వాళ్ళ మీద చేతులు ఉంచితే పవర్స్ రావు, అపోస్తులు మాత్రమే ఇయ్యాలి. పౌలు గారి వల్ల అయింది, తర్వాత 12 మంది అపోస్తుల వల్లే అయింది. కానీ మిగతా తర్వాత వాళ్ళు చేతులుంచుట ద్వారాగా అద్భుతాలు సూచక్రియలు చేసే వాళ్ళు అవతల వాళ్ళకి చేతులుంచితే పవర్స్ వచ్చే అవకాశము గ్రంథంలో మనకైతే కనబడదు. ఎవరైనా చెప్తే నేర్చుకుంటాం. కాబట్టి పరిశుద్ధాత్మ బాప్తిసం అనేది అది మామూలు విషయం కాదు. వాళ్ళు స్పెషల్ గా అపోస్తులు మాత్రమే పొందారు, వారు కాక ఇంకొకరు పొందడానికి అవకాశం కూడా లేదు. ఒకసారి చూద్దాము యోహాను రాసిన సువార్త ఆయన తిరిగి లేచిన తర్వాత ఆయన వెళ్ళిపోతా వెళ్ళిపోతా శిష్యులతో ఒక మాట చెప్తున్నాడు చూడండి. శిష్యులే చదివేటప్పుడు జాగ్రత్తగా స్టార్టింగ్ లో ఎవరితో మాట్లాడుతున్నాడు అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. 20వ అధ్యాయము 21వ వచనం. అలా యేసు ప్రభు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి కలుస్తాడు అనమాట. 21వ వచనం. అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగును గాక అన్నాడు. తర్వాత చెప్తాడు, తండ్రి నన్ను పంపిన ప్రకారము ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మిమ్మల్ని పంపుచున్నాను. ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడు? 19వ వచనంలో చూసినప్పుడు, ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తామున్న కూడి ఉన్న ఇంటి తలుపులు మూసి కొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి. అంటే శిష్యులు 12 మంది శిష్యులు వాళ్ళు ఏం చేశారంటే గదిలో భయపడి ఎవరో యేసు ప్రభుతో తిరిగిన వాళ్ళు ఎవరో అని చెప్పేసి మొత్తం ఎంక్వైరీ తీస్తామంటే వాళ్ళకి భయపడి ఇంట్లో తలుపులు వేసుకొని దాక్కొని ఉన్నారు. అది వాళ్ళ మధ్యన యేసు ప్రభు వచ్చి సమాధానం కలుగునుగాక అన్నాడు. తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుచున్నానని చెప్పాను. ఆయన ఈ మాటలు చెప్పి వారి మీద అఫ్ అని ఊది. ఎవరి మీద? అపోస్తుల మీదే. పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచిండనితురో అవి నిలిచిండునని వారితో చెప్పాను. అంటే అపోస్తులు వాళ్ళే పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందింది, వాళ్ళు తప్ప ఇంకెవరు బాప్తిసం పొందలేదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు పైనుంచి శక్తి పొందాల, వాళ్ళు ప్రసంగాలు చేయాలి, అద్భుతాలు చేయాలి, సూచక్రియలు చేయాలి, స్థానిక సంఘాలు ఏర్పాటు చేసి అక్కడ ఆ స్థానిక సంఘాలు నడిపింపబడ్డానికి వాళ్ళకి పవర్స్ ఇచ్చి వాళ్ళ దారిన వాళ్ళు పోవాలి. కాబట్టి అపోస్తులు చేతులుంచడం ద్వారాగా వాళ్ళకి పవర్స్ వస్తాయి, కానీ వాళ్ళు చేతులు ఉంచితే పవర్స్ రాదు. తర్వాత గ్రంథం రాసిన తర్వాత వీళ్ళు చనిపోతారు, తర్వాత వాళ్ళు కూడా చనిపోతారు. చనిపోయిన తర్వాత ఏమైందంటే ఇక వీళ్ళు చేతులుంచడానికి అపోస్తులు లేరు. తర్వాత చేసిన వాళ్ళు కూడా చనిపోయినప్పుడు అద్భుతాలు చేసే శక్తి కూడా ఉండదు. మొదటి తరానికే ఈ కృపావరాలు అనేది నిలిచిపోయినాయి. దాన్నే అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఆ విషయాన్ని కొంచెం అది అంతగా తేటగా అర్థం కానట్టుగా ఉంటది. 13వ అధ్యాయము ఇక్కడ ఈ కృపావరాల గురించి, భాషల గురించి, ప్రవచన వరాల గురించి, ఆ కృపావరాల గురించి అవి వాటితో బాగా ఉప్పొంగిపోతుంటే, బాబు అవి కాదురా బాబు ఇంపార్టెంట్, ప్రేమను పెంచుకోండి అని చెప్పేసి కొన్ని మాటలు చెప్తా చెప్తా విషయాలు తెలియజేస్తాడు.
4 నుంచి చదువుదామండి. ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారింపుకొనదు, త్వరగా కోప్పడదు, అపకారం మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. ప్రేమ కలిగిన వారు, ప్రేమ కలగడం అంటే, ప్రేమ కలిగి ఉండడం ఏంటి? అందరిని వెళ్ళి మామూలుగా ప్రేమించడం అనేది కాదు. ప్రేమ కలిగి ఉండడం అంటే ఆయన ఆజ్ఞలను పాటించేవారు అని అర్థం అయిందండి. ప్రేమ కలిగి ఉండడం అంటే దేవుని యొక్క ఆజ్ఞలను, అంటే దేవుని యొక్క పరిశుద్ధుడు యేసు ప్రభు యొక్క ఆజ్ఞలను ఎవరైతే గనుకొంటారో నిజంగా వారు యేసు ప్రభుని దేవుని ప్రేమిస్తున్నట్టు లెక్క. నాకు దేవుడు అంటే ఇష్టం అండి అని చెప్పేసి నేను ఆజ్ఞలు గైకొనలేదనుకో, నా ప్రేమ ఒట్టిది. నిజంగా నేను ప్రేమిస్తున్నానంటే ఆయన యొక్క ఆజ్ఞల్ని గైకొనాలి. వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకమైనది, దేవుని ఆజ్ఞలు నీతి, దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకమైనది దుర్నీతి. దుర్నీతి విషయమై సంతోషపడరు వాళ్ళు. నిజంగా ప్రేమ కలిగిన వాళ్ళు సంతోషపడరు. వాళ్ళు సత్య విషయమై ఏం చేస్తారంటే సంతోషపడతారనమాట. దుర్నీతి విషయమై సంతోషపడరు, సత్యమునందు సంతోషించును. అన్నిటినీ తాలూకు ప్రేమ అన్నిటినీ తాలూకుంటది, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చుకును. ప్రేమ శాశ్వత కాలం ఉండును. ఇప్పుడు చెప్తాడు, ప్రవచనములైనను నిరర్ధకములను, నిరర్ధకమైపోయే అవకాశం ఉంది. భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము గాని పూర్ణమైంది వచ్చినప్పుడు పూర్ణము కాంది నిరర్ధకమగును. నేను పిల్లవాడనై ఉండినప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడినైతిని, పిల్లవాని చేష్టలు మాని తిని అని చెప్పేసి చక్కటి ఉపమానం చెప్పాడు. అక్కడ ఏం చెప్పాడు? పిల్లవాని వలె ఉన్నప్పుడు పిల్లవాని వలె యోచించాను, పిల్ల చేష్టలు చేశాను, అన్ని చేశాను. ఎదిగిన తర్వాత ఇవన్నీ మానేశాను. ఈ కృపావరాలు అనేది పిల్ల చేష్టలు లాంటివి. అదేంటంటే ఆనాడు తాత్కాలికంగా సంఘము నడిపింపు కొరకు నాయకులు ఎక్కడ పడితే ప్రతి స్థలంలో వాళ్ళు ఉండలేని పక్షంలో వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే కృపావరాలు అనుగ్రహించి వాళ్ళు వాళ్ళ దారిలో వెళ్ళిపోయేవాళ్ళు. ఆ కృపావరాలను బట్టి వాళ్ళు స్థానిక సంఘాన్ని నడిపించుకుంటా ఉండేవాళ్ళు.
పూర్ణమైందంటే ఏంటండి?
పూర్ణమైనది అంటే వాక్యము, పూర్ణము కానిదంటే కృపావరాలు. అది వచ్చినప్పుడు పూర్ణమైందంటే పూర్ణమైంది, సంపూర్ణమైన క్రొత్త నిబంధన వచ్చినప్పుడు పూర్ణము కానిది అంటే కృపావరాలు నిలిచిపోతాయని ఇక్కడ కొంచెం స్పష్టంగా చెప్పాడు. ఇది మనకు కొంచెం అర్థం అవ్వాలంటే ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు పైన స్లాబ్ వేశారు. స్లాబ్ వేసేసి వేయడానికి ముందు ఏం చేస్తారంటే ఆ చెక్కలు సెంటరింగ్ అంతా పెడతారనమాట. చెక్కల సెంటరింగ్ అంతా పెట్టి ఆ సిమెంట్ మొత్తం పైన వేసిన తర్వాత అది గట్టి పడేంత వరకు ఏం చేస్తారంటే ఆ సెంటరింగ్ అంతా అలాగే ఉంచుతారు. దానికి ఇన్ని రోజులని ఉంటది కదా, ఆ రోజుల్లో అది గట్టిపడిన తర్వాత అప్పుడు దాకా దాన్ని తడుపుతా ఉంటారు, ఇదాన్ని చేస్తా ఉంటారు. తర్వాత ఏం చేస్తారు, ఇక ఈ పరంజాలు పని అయిపోయింది, ఈ పరంజాలన్నీ తీసుకొని ఆ చెక్కలన్నీ తీసుకొని వాడు వెళ్ళిపోతాడు. ఇక వాటితో మనకి పని లేదు. ఎంతవరకు దాన్ని స్టాండర్డ్ చేసేంత వరకే వాటి యొక్క అవసరము. అలాగే వాక్యం పరిపూర్ణమయ్యేంత వరకు ఆ యొక్క కృపావరాలు అనేది ఉపయోగపడ్డాయి. వాక్యం పరిపూర్ణమైపోయిన తర్వాత అవి నిలిచిపోయాయి, ఇక వాటితో మనకి పని లేదు. అయితే ఒక్కసారి చివరిగా ఒక్క వచనం చూసి ముగించేస్తాను. హెబ్రీ గ్రంథకర్త ఒక విషయాన్ని కొంచెం తేటగా తెలియజేస్తాడు. హెబ్రీ గ్రంథకర్త హెబ్రీయులకు రాసిన పత్రిక అండి. రక్షణ అనేది ఎలాగొచ్చింది, రక్షణ అనేది ఎలాగొచ్చిందో ఇక్కడ కొంచెం క్లారిటీగా 2వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3 నుంచి చదువుకుందాం. మొదటిగా నుంచి చదువుకుందాం ఒకసారి, మొదటి నుంచి చదువు.
కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి
కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను.
కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా
ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయత పొంది ఉండగా, అంటే అయిపోయింది. దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము న్యాయమైన ప్రతిఫలం పొందేసింది.
ఎంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగ తప్పించుకున్నాము?
ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము అని చెప్పి ప్రశ్నేసి ఆ రక్షణ ఎలాగ ఆరంభమైందో చెప్తున్నాడు.
అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై
అట్టి రక్షణ అంటే క్రొత్త నిబంధన, రక్షణ మార్గము క్రొత్త నిబంధన. ఆ క్రొత్త నిబంధన ప్రభు బోధించుట చేత ఆరంభమై
దేవుడు తన చిత్తానుసారముగా
అదిగో దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియలను మహత్కార్యములను నానా విధములైన అద్భుతముల చేతను, ఇదిగో వివిధములైన పరిశుద్ధాత్మ వరములు అనుగ్రహించుట చేతను వారు ఆ తరం వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడుతున్నాయి అన్నమాట విషయాలు.
సూచన క్రియలను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుతుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను.
ఆ యొక్క కృపావరాలు కానివ్వండి, ఆ యొక్క రక్షణని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ రక్షణ అక్కడ ఆరంభమయ్యి ఆ కొత్త నిబంధన అంతా పరిపూర్ణమయ్యేంత వరకు ఆ కృపావరాలు కానివ్వండి, ఆ అపోస్తుల ద్వారా అద్భుతాలు సూచక్రియలు ఇవన్నీ జరుగుతూ ఉంటే ఆ కృపావరాల ద్వారా ఏమవుతుందంటే వాక్యము చక్కగా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత వినిన వారి చేత మనకు దృఢపరచబడింది. ఇప్పుడు అద్భుతాలు సూచక్రియలు ఇవన్నీ నిలిచిపోయిన ఈనాడు జరగవు. ఎవరైనా ఇవి జరుగుతాయి అంటే వాళ్ళకి వాక్యము అర్థము కాలేదు, ఏంటంటే వాళ్ళు కొంచెం అబద్ధ బోధకులు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట.
కాబట్టి జాగ్రత్తగా గమనించినప్పుడు అపోస్తులు చేతులుంచడం ద్వారాగానే ఆ పవర్స్ వస్తాయి. వాళ్ళు మళ్ళా చేతులుంచితే పవర్స్ రావు. వాళ్ళ పని పూర్తి అయ్యేంత వరకు, అంటే గ్రంథము రాసేంత మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు వారు మరణకరమైంది తాగిన వారికి ఏం కాదు. ఆ పాములతో ఒకవేళ కాటు వేసినా కూడా వాళ్ళకి ఏమీ కాదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించినప్పుడు పరిశుద్ధాత్మలో బాప్తిసం వాళ్ళకి ఎందుకు ఇవ్వబడిందంటే వాళ్ళు చేయాల్సిన పని వేరు, తర్వాత ఇంకొకళ్ళు చేయాల్సిన పని వేరు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా మనసులో ఉంచుకోవాలని నన్ను నేను హెచ్చరించుకుంటూ మీ అందరినీ హెచ్చరిస్తూ ముగిస్తున్నానండి. వందనాలు.
వందనాలు.
అయిపోయిందండి.